నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞత కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ, ఆనందాలతోనూ, మనశ్శాంతితోనూ, సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను.
నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను.
నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను.
నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. నా జీవితమంతా ఎల్లవేళలా ప్రతిక్షణం అద్భుతాలతోనూ ఆనందాలతోనూ మనశ్శాంతితోనూ సమృద్ధితోనూ నిండి ఉన్నందులకు నాలోని ఆత్మ మహాదేవునికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. ఈ అనంత విశ్వానికి కృతజ్ఞతలు కలిగి ఉన్నాను. Thank you, thank you, thank you for watching.